మా సినిమాని తిలకించడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much అండి. అలాగే మీరు ఫస్ట్ హాఫ్ కూడా వాచ్ చేశారు. ఈరోజు అన్ని చోట్ల మేము రిలీజ్ చేసాం. సుదర్శన్ థియేటర్లో మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో మేము చేసిన ప్రమోషన్స్ అవనివ్వండి, ఆడియన్స్ మనకి అంటే ఫస్ట్ మార్నింగ్ షోకి మంచి ఓపెనింగ్స్ వచ్చినాయి. అలానే సినిమాలో ఏదైతే మేము చెప్పామో అది ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ కానీ, సస్పెన్స్ థ్రిల్లర్ కానీ, లేకపోతే క్యారెక్టరైజేషన్స్ కానీ, సినిమా టోటల్గా ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేశారు. పర్టికులర్గా సముద్రఖని గారి క్యారెక్టర్ని కూడా వాళ్ళు ఎంజాయ్ చేశారు. సో మేము అనుకున్న సినిమా మేము వేసింది కొన్ని సెంటర్లో అయినా సరే మంచి రెస్పాన్స్ వచ్చింది. సుదర్శన్ కానీ, తర్వాత ఫోరం మాల్లో కానీ, అలానే అనంతపూర్, కర్నూలు. సో ఈ చోట్ల మా అంటే ఓపెనింగ్స్ బలంగా లేకపోయినా మా కథ బలంగా ఉండడం వల్ల సినిమా బలంగా ఉంది అన్నది మంచి టాక్ వచ్చిందండి. ఇప్పుడు ఆ సినిమాని మేము ఇంకా జనాలకి రీచ్ అయ్యేటట్టు ఆ మౌత్ టాక్ కానీ, లేకపోతే జనాలు ఇప్పుడు అప్రిషియేషన్ కానీ, ఇప్పుడు మా సినిమాని దగ్గరికి చేర్చడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. అలానే ఆడియన్స్ కూడా బాగా రివ్యూస్ కానీ మంచి అప్లాజ్ వస్తుందండి. సో ఈ సినిమా మమ్మల్ని మేము పడిన కష్టాన్ని చాలా సంవత్సరాల నుంచి మా డైరెక్టర్ గారు కానీ, ప్రొడ్యూసర్స్ అందరూ మా కష్టాన్ని డెఫినెట్గా ఒక గుర్తింపు అయితే వచ్చింది. ఇప్పుడు ఈ సినిమాని మేము ఇంకా జనాలకి రీచ్ అయ్యేటట్టు మేము ఈ రోజు నుంచి కష్టపడతాం. అంటే ఈ కాంపిటీషన్లో కూడా మా సినిమా గురించి మాట్లాడుతున్నారు. సో మేము మా సినిమాని మేము పడిన కష్టానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో బాబురాజ్ గారు శ్రీ లక్ష్మీ పిక్చర్స్ ద్వారా రిలీజ్ చేయడం జరిగిందండి. సో అన్ని చోట్ల బాగుంది. అలానే ఇక్కడ లక్కీ డిప్ మేము ఒకటి ఏదైతే అనౌన్స్ చేసామో సుదర్శన్లో ఇవ్వడం జరిగింది, చాలా చోట్ల జరిగింది. అంటే జెన్యున్ గా మేము ఏదైతే చెప్పామో జనాలు కూడా కొంతమంది రాశారు. ఆ రాసిన దాంట్లో మేము లక్కీ డిప్ వేసి 10,000 ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ కూడా మీరు కూడా మీడియా వారు కూడా ఇప్పుడు ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత మా చాలా నోట్ చేశారు. సో సెకండ్ హాఫ్ కూడా చూడండి, గెస్ చేయండి. మా సినిమాని మీరు సెకండ్ హాఫ్ కూడా చూసి మమ్మల్ని మా సినిమాని మీరు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you so much. Sir, మీరు రాసిన స్లిప్స్లో ఏమన్నా ఉంటే పొరపాటున అది ఒకసారి చదువుతామండి. సెకండ్ హాఫ్ చూసిన తర్వాత అనౌన్స్ చేస్తే బెటర్ ఏమో అని, బట్ చేస్తాం. సినిమా మీద క్యూరియాసిటీ లేకపోతే మేము రాసింది నిజమా సార్? ఈ క్యూరియాసిటీ మాకు సెకండ్ హాఫ్ కూడా చూస్తే చెప్పమంటారా లేకపోతే చూడమంటారా? రాశారు సార్, చెప్పండి చెప్పండి సార్, రాశారు. అసలు చెప్పను. ఇంకేంటి అందరికీ తెలుసుకోదా? అమ్మో. అలా చూడాల్సిందే. చెప్పం, ఎలా చేయం. కానీ రాశారు సార్. అది ఎంతమంది అంటే అర్థమైంది సార్. అంటే మీడియా స్ట్రాంగ్ కదా సార్, అర్థమైంది సార్. సార్ సార్ SBI loan కింద అప్లై చేశారు సార్. 18 మెంబర్స్ రాశారు సార్. Thank you sir. ఇప్పుడు చూసిన తర్వాత ఒక లక్కీ మీరే ఒకరిని సెలెక్ట్ చేసుకుంటే thank you.
అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు మూవీ రిలీజ్ అయింది. అందరూ మంచి రెస్పాన్స్ పెడుతున్నారు. అన్ని ఏరియా నుంచి, కర్నూలు ఏరియా, విజయవాడ, అందరూ బాగా మంచి రెస్పాన్స్ పెడుతున్నారు. సో మేబీ మూవీ అందరికీ నచ్చినట్లా ఫీల్ వస్తుంది. సో thank you అండి, thank you so much. మీరు అందరూ బాగా సపోర్ట్ చేశారండి. అందరికీ, తెలుగు ప్రేక్షకులకి, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పేరు నాకు తెలియదు, అందరికీ నా నమస్తే అండి. Thank
reachability మీ ద్వారానే వస్తుంది కాబట్టి కొంచెం మాకు సపోర్ట్ చేయండి. ఇంత మంచి సినిమాని మీరు ఆదరించారు అంటే మా సినిమా నెక్స్ట్ రేంజ్కి వెళ్ళే అవకాశం ఉంది. సో మేము అంటే నార్మల్గా ఒక సినిమాని ఒక కథ అనుకొని లేకపోతే అలాగా తీసినట్టు సినిమా కాదండి, కొంచెం పనిచేసి బుద్ధిగా పనిచేసిన సినిమానే అని మాకు అనిపించింది. మీకు కూడా రీచ్ అయింది అనుకుంటున్నాను. సో మీడియా వారికి మీరు మాకు సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను అండి. Thank you so much. And చాలామంది కరెక్ట్ ఆన్సర్స్ రాశారండి. 18 మెంబర్స్. మన ఇప్పుడు ఆప్షన్ ఏంటంటే ఇందులో ఒకరికి ఇద్దామా లక్కీ డిప్, లేదా 18 మెంబర్స్కి దాన్ని డివైడ్ చేద్దామా 1000 1000. సో అది మీకే అండి, మాకు కాదు. అది ఏం చేద్దామని అంటే ఇందులో రాసిన వాళ్ళు చెప్తున్నారు, రాయని వాళ్ళు చెప్తున్నారు సార్. 18 మెంబర్స్. ఇందులో లక్కీ డిప్ తీస్తే ఒకరికి 10,000 వస్తుందండి. లేదనుకుంటే 1,000 1,000 1,000, మరి ఒక 8,000 మళ్ళీ ప్రొడ్యూసర్స్తో 18,000 ప్రిపేర్ అయ్యారు ఒకరికొకరికి. సో అది మీరే ఒకసారి డెసిషన్ తీసుకుంటే.
దానికి ఒక చీటీ వేయండి, దానికి ఒక లక్కీ డిప్ వేయండి. రెండు చీటీలు రాసి 10,000 లేదా 18,000 అనేది ఒక చీటీ అదేంటి
అవును కాదు, 18 లేకపోతే ఒకరికి అన్నది మళ్ళీ లక్కీ డిప్ వేయమంటున్నారు
రెండు చీటీలు రాసి ఒక చీటీ తీయండి, అందులో ఏదొస్తే అది ఫాలో అవ్వండి.
సార్. 18 చదవనండి, చేద్దామండి. అంటే ఏదో ఆప్షన్ చెప్పారు మన, ఏం చేయండి సార్, 18 మెంబర్స్కి 1,000 1,000 లేకపోతే ఒకరికి 10 ఏదో.
అది కూడా బాగానే ఉంటుంది.
ఓకేనా సార్?
Okay okay.
Okay, పిలిచేస్తాను సార్. సార్ రంగస్వామి గారు సార్, సార్ రామశేఖర్ గారు, జయ సురేష్ గారు సార్ వచ్చారు. ఓకే. సంపత్ గారు, J Sampath, Rajesh, S Rajesh sir. అమ్మో ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉందంటే. కీర్తి గారు, ఏ రాధాకృష్ణ గారు, ఎస్ నాగేశ్వరరావు గారు, కళ్యాణ్ గారు, సాకేత్ గారు, మీరు అనౌన్స్ చేస్తారు. రాజుబాబు, రాజుబాబు గారు,
రాజ్
రాజాబాబు, ప్రగడ గారు,
ప్రగడ గారు.
అమ్మ అందుకని పిలమంటారా? క్రాంతి గారు, క్రాంతి కిరణ్.
టార్జాన్.
బెంగాలీ సినిమా ఫెస్టివల్ అంటే.